గుంటూరులో డ్రెయిన్లను ఆక్రమించి నిర్మాణాలు చేసిన వారు వెంటనే తొలగించాలని నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు హెచ్చరించారు. ఇప్పటికే కార్పొరేషన్ యంత్రాంగం కొన్ని చోట్ల ఆక్రమణలను తొలగిస్తోందని తెలిపారు. ఫుట్పాత్లు ఆక్రమించి చాలామంది వ్యాపారాలు చేస్తున్నారని, వారికి త్వరలో ప్రత్యేక జోన్లు కేటాయిస్తామని చెప్పారు. అనుమతి లేని నిర్మాణాలు, లేఅవుట్లపైన చర్యలుంటాయని అన్నారు. వైసీపీ నేత అంబటి మురళి నిర్మిస్తున్న గ్రీన్ అపార్ట్మెంట్స్కు అనుమతి లేవని ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర చేసిన ఆరోపణలపై మీడియా ప్రశ్నించగా తాను స్వయంగా వెళ్లి నిర్మాణాలని పరిశీలిస్తానని తెలిపారు.
అబ్రప్ట్గా వెళ్ళి మనం తీసేయటానికి కూడా వీలు పడిన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి, ఎంక్రోచ్ చేసి ఏదో చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకున్నారు, లేకపోతే వెనక షాపులు ఉన్నాయి, ముందుకు వచ్చేసి మళ్ళీ టెంపరీగా కట్టేశారు. వాళ్ళందరూ కూడా దయచేసి మీ అందరికీ అవన్నీ కూడా రిమూవ్ చేసుకోవాలి. మీరు స్వయంగా చేసుకుంటే నష్టం ఉండదు. లేదు మీరు చేసుకోకుండా కార్పొరేషన్ వాళ్ళు పని స్టార్ట్ చేసేటప్పటికి మీరు చేసుకోకుండా ఉంటే అది మీకు నష్టం అవుతుంది.
అనేది కూడా ఆరోపణలు ఉన్నాయి. వాటి ఏమన్నా వచ్చాయి మీ దృష్టికి? ఎలాంటి పరిస్థితి?
అంటే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. కొన్ని నేను కింద వాళ్ళ మీద డిపెండ్ కాకుండా నేనే పర్సనల్గా చూస్తున్నా. ఉదాహరణకి ఇవాళ కూడా ఒక చోటకి వెళ్ళటం జరిగింది. ఎందుకు జరుగుతున్నాయి అలా, ఎవరు దాన్ని కొమ్ము కాస్తున్నారు, ఇవన్నీ కూడా చూస్తాం, వెలుగులోకి తీసుకొస్తాం.